Pavani stories. ఈరోజు మనం తెలుసుకోబోయే స్టోరీ ఆడపిల్ల జీవితం ఎనిమిదో భాగం. పదో తరగతి గడప దాటుతుండగా అనన్య జీవితం మరో పెద్ద మలుపు వద్ద నిలిచింది. తొమ్మిదో తరగతిలో తన స్వరం గుర్తించిన అమ్మాయి, ఇప్పుడు ఆ స్వరానికి దిశ నిర్ణయించుకోవాల్సిన దశకు చేరుకుంది. ఇంట్లో, స్కూల్లో, సమాజంలో, అన్ని చోట్లా ఇప్పుడే నిర్ణయం తీసుకోవాలి అనే మాటలు గాలిలాగా తిరుగుతున్నాయి. ఏ గ్రూప్, ఏ దారి, ఎవరి మాట వినాలి? ఈ ప్రశ్నలు ఆమె మనసును మథనం చేశాయి. పాఠశాలలో పదో తరగతి ప్రారంభమయ్యాక ఒత్తిడి రెట్టింపైంది. ప్రతి పీరియడ్ పరీక్షల గురించే. మాక్ టెస్టులు, రివిజన్ క్లాసులు, టైంటేబుళ్లు అన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. అనన్యకు చదువు భయంగా అనిపించలేదు. కాని చదువు వెనుక దాగి ఉన్న అంచనాలే ఆమెను భయపెట్టాయి. మంచి మార్కులు అంటేనే మంచి భవిష్యత్తా అనే సందేహం ఆమెను విడిచిపెట్టలేదు. ఇంట్లోనూ అదే పరిస్థితి. పెద్దమ్మ ఆరోగ్యం కుదుటపడినా మాటలు మారలేదు. పదో తరగతి అయ్యాక వెంటనే ఇంటర్, ఆపై పెళ్లి ఆలోచన అనే వాక్యం అప్పుడప్పుడూ వినిపించేది. తల్లి నిశ్శబ్దంగా ఉండేది. తండ్రి మాత్రం అనన్యను గమనిస్తూ ఉండేవాడు, ఆమె కళ్లలోని ఆలోచనలను చదివే ప్రయత్నంలో. ఒక సాయంత్రం విద్యుత్ పోయిన వేళ ఇంటి మేడపై అనన్య ఒంటరిగా కూర్చుంది. ఆకాశం నిండా నక్షత్రాలు. చిన్నప్పుడు చూసిన అదే ఆకాశం, కాని ఇప్పుడు ప్రశ్నలతో నిండిన మనసు. నేను ఏం కావాలనుకుంటున్నాను అని తనను తానే అడిగింది. సమాధానం స్పష్టంగా లేదు. కాని ఒక విషయానికి మాత్రం ఖచ్చితంగా తెలుసు, తాను ఎవరి భయాల కోసం తన కలలను త్యాగం చేయదలచుకోలేదు. అదే సమయంలో స్కూల్లో ఒక ప్రకటన వచ్చింది. జిల్లా స్థాయి సైన్స్ క్యాంప్, పదో తరగతి విద్యార్థినీ విద్యార్థులకు ఎంపిక పరీక్ష ఉంటుంది. అనన్య దరఖాస్తు ఫారం చేతికి తీసుకున్నప్పుడు ఆమె చేతులు కొద్దిగా వణికాయి. నేను ప్రయత్నించనా అనే సందేహం. కాని వెంటనే తన డైరీలో రాసుకున్న మాటలు గుర్తొచ్చాయి, మౌనం రక్షణ కాదు. ఆ ఫారం నింపేసింది. క్యాంప్ ఎంపిక పరీక్ష రోజు అనన్య తనలోని భయాన్ని బయటే వదిలేసి హాల్లోకి అడుగుపెట్టింది. ప్రశ్నలు కఠినంగా ఉన్నా అవి ఆమెను భయపెట్టలేదు. ఎందుకంటే అవి ఆమెకు ఇష్టమైన విషయాలే, సైన్స్, ఆలోచన, అన్వయము. పరీక్ష ముగిశాక ఆమెకు ఒక ప్రశాంతత కలిగింది. ఫలితం ఎలా ఉన్నా తాను ప్రయత్నించాననే సంతృప్తి. కొన్ని రోజుల తర్వాత ఫలితాలు వచ్చాయి. అనన్య పేరు జాబితాలో ఉంది. ఆ క్షణంలో ఆమెకు ప్రపంచం ఆగిపోయినట్టనిపించింది. తండ్రి కళ్లలో ఆనందం మెరిసింది. తల్లి మెల్లిగా ఆమెను ఆలింగనం చేసుకుంది. పెద్దమ్మ కూడా మొదటిసారి ఏమీ మాట్లాడలేదు, ఆ నిశ్శబ్దంలోనే అంగీకారం దాగి ఉంది. క్యాంప్ అనుభవం అనన్య జీవితాన్ని మరింత విస్తరించింది. అక్కడ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులు, ముఖ్యంగా అమ్మాయిలు, వాళ్లందరిలో ఒకే మెరుపు.
కలలు, సందేహాలు, పోరాటాలు. ఒక సాయంత్రం చర్చా వేదికలో అనన్య తన అనుభవాన్ని పంచుకుంది. గ్రామాల్లో బాలికల విద్య, మౌనం, స్వరం. ఆమె మాటలు వింటూ కొందరి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ రోజు అనన్య అర్థం చేసుకుంది, తన కథ చెప్పడం కూడా ఒక బాధ్యత అని. క్యాంప్ ముగిసిన తర్వాత స్కూల్కి తిరిగొచ్చిన అనన్య మారిపోయింది. ఆమె నడకలో ధైర్యం, మాటల్లో స్పష్టత. టీచర్లు కూడా ఆమెను వేరేలా చూడడం మొదలుపెట్టారు. కెరీర్ కౌన్సిలింగ్ సెషన్లో ఆమె స్పష్టంగా చెప్పింది, నాకు సైన్స్ చదవాలి, పరిశోధన చేయాలి, సమాజానికి ఉపయోగపడే మార్పులో భాగం కావాలి. ఈసారి ఎవరూ నవ్వలేదు. ఇంట్లో ఒక రోజు తండ్రి ఆమెను పిలిచి, ఇప్పుడు నీ దారి నువ్వే చెప్పు, అన్నాడు. అనన్య గట్టిగా శ్వాస తీసుకుని తన నిర్ణయం చెప్పింది. తల్లి మొదట భయపడినా, చివరికి తల ఊపింది. నీ మీద నమ్మకం పెట్టుకుంటున్నాను, అంది. ఆ మాటలు అనన్యకు ఆశీర్వాదంలా అనిపించాయి. పదో తరగతి పరీక్షలు దగ్గరపడుతున్నాయి. ఒత్తిడి ఇంకా ఉంది. కాని ఇప్పుడు అనన్య ఒంటరిగా లేదు. తన నిర్ణయం తనకు తోడుగా ఉంది. ప్రతి రాత్రి చదువుకున్నాక ఆమె ఒకే వాక్యం తనకు తానే చెబుతుంది, నువ్వు ఎంచుకున్న దారి సరైనదే. పరీక్షల రోజు ఆమె ప్రశాంతంగా హాల్లోకి అడుగుపెట్టింది. ప్రశ్నాపత్రం చేతిలోకి రాగానే, భయం కాక నమ్మకం పుట్టింది. ఎందుకంటే ఆమె చదువుకున్నది కేవలం పుస్తకాల కోసం కాదు, తన జీవితం కోసం. ఆడపిల్ల జీవితం అంటే నిర్ణయాల శ్రేణి. కొన్ని నిర్ణయాలు మన కోసం, కొన్ని మన ద్వారా ఇంకొందరి కోసం. అనన్య ఇప్పుడు ఆ నిజాన్ని అంగీకరించింది. ఆమె నిలబడ్డ క్షణం ఇది, భయానికి ఎదురుగా, కలల వైపు. ఇది ఆమె పదో తరగతి అధ్యాయం. ముందు ఉన్న దారి ఇంకా పొడవైనదే. కాని ఇప్పుడు ఆమె చేతిలో ఒక వెలుగు ఉంది, తన నిర్ణయం. నా స్టోరీకి ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా నా స్టోరీ మరికొందరికి చేరుతుంది. ఇంకా మరిన్ని ఎపిసోడ్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.